ఇక ఫార్ములా ఈ కార్ రేస్ కేసు విచారణ ఉత్కంఠ రేపుతోంది. కేటీఆర్కు ఈడీ నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే ఈసీఐఆర్ నమోదు చేసింది. ఏసీబీ నుంచి ఈడీ డేటా సేకరించింది. ఫార్ములా ఈ కార్ రేస్ కోసం విదేశీ సంస్థకు నగదు చెల్లింపులపై విచారణ జరుగుతోంది. మరింత సమాచారాన్ని ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్లో మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. Kumar,
Thank you Chandu. Formula E car రేసుకు సంబంధించి ప్రస్తుతం ఏసీబీ అధికారులు అలాగే ఈడీ అధికారులు రెండు సంస్థలు కూడా ఇటు ఏసీబీ అధికారులు ఎఫ్ఐఆర్ అలాగే ఈడీ అధికారులు వచ్చి ఈసీఐఆర్ కూడా నమోదు చేశారు. ముఖ్యంగా ఈ ఎఫ్ఐఆర్ అలాగే ఈసీఐఆర్లో ముగ్గురు పేర్లు చేస్తూ కూడా ఎఫ్ఐఆర్ అయితే నమోదైంది. ముఖ్యంగా మొదటగా A1 కింద కేటీఆర్, A2 కింద ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, అలాగే A3 కింద బిఎల్ఎన్ రెడ్డి, వీళ్ళ ముగ్గురు పేర్లు కూడా ఇప్పటికే ఎఫ్ఐఆర్లో నమోదైన నేపథ్యంలోనే కేటీఆర్ మాటుకు ప్రస్తుతం హైకోర్టు నుంచి 10 రోజులు గడువు అయితే తీసుకున్నారు. ఈ నెల 30 తారీఖు వరకు కూడా కేటీఆర్ని అరెస్ట్ చేయొద్దంటూ కూడా ఇప్పటికే హైకోర్టు అయితే ఆర్డర్స్ ఇచ్చింది. అలాగే మరొక పక్క అదే హైకోర్టు ప్రస్తుతం కేటీఆర్ని విచారించేందుకు మాత్రం అవకాశాలు అయితే ఇచ్చింది. ఈ నేపథ్యంలో ఇటు ఏసీబీ అధికారులు అటు ఈడీ అధికారులు కూడా ప్రస్తుతం కేటీఆర్ని అలాగే మరొక ఇద్దరిని ఐఏఎస్ అధికారి అమోయ్ కుమార్ని అలాగే బిఎల్ఎన్ రెడ్డిని ముగ్గురిని కూడా విచారించేందుకు కూడా రంగం సిద్ధం చేస్తుంది. రేపు కానీ ఎల్లుండి కానీ ఖచ్చితంగా ఇటు కేటీఆర్కి అలాగే మరొక ఇద్దరికి కూడా నోటీసులు ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఫార్ములా ఈ కార్ రేసుకు సంబంధించి నగదు బదిలీ వ్యవహారంపై ఇటు రెండు సంస్థలు కూడా వీళ్ళనైతే విచారించనుంది. ముఖ్యంగా ఈడీ అధికారులు కూడా దీంట్లో ఎంట్రీ అయిన తర్వాత ఖచ్చితంగా ఏదైతే ఏసీబీ అధికారుల నుంచి డేటా కూడా సేకరించారో అలాగే ఎఫ్ఐఆర్తో పాటు దానకిషోర్ ఇచ్చిన కంప్లైంట్ కాపీని కూడా ఇప్పటికే ఈడీ అధికారులు అయితే తీసుకున్నారు. అలాగే మరొక పక్క హిమాయత్ నగర్లో ఉన్న ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకుకు సంబంధించి స్టేట్మెంట్ కూడా తీసుకున్నారు. ఎందుకంటే అదే బ్యాంకు నుంచి 46 కోట్లు విదేశీ సంస్థకి మళ్లించారు. అలాగే ఈ అమౌంట్ కూడా డాలర్స్లో మార్చి మరీ చెల్లించారు. ఈ నేపథ్యంలోనే హెచ్ఎండిఏకి అధిక భారం పడిందంటూ కూడా ఇప్పటికే ప్రభుత్వం అయితే ఆరోపిస్తుంది. ఈ నేపథ్యంలోనే వీళ్ళ ముగ్గురుపై ఇప్పటికే ఏసీబీ అధికారులు అలాగే ఈడీ అధికారులు కూడా కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. ప్రస్తుతం రేపు కానీ ఎల్లుండి కానీ వీళ్ళ ముగ్గురికి నోటీసులు ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఫార్ములా ఈ కార్ రేసుకు సంబంధించి 46 కోట్ల నిధుల మళ్లింపులకు సంబంధించి వీళ్ళని అయితే ప్రశ్నలు వేయనున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే గత సంవత్సరం అంటే 2023 ఫిబ్రవరిన సీజన్ 9 ఫార్ములా ఈ కార్ రేస్ని అయితే నిర్వహించారు. దీనికి సుమారు 200 కోట్లు ఖర్చు పెట్టి ఏదైతే ఈ కార్ రేస్ నిర్వహించారో, అలాగే మరొక పక్క 2024లో మరొకసారి ఈ కార్ రేస్ నిర్వహించడానికి పూర్తిగా అంతా సిద్ధం చేసుకున్న సమయంలోని ఏదైతే తెలంగాణలో ఎన్నికల కోడ్ అమల్లోకి రావడం, అలాగే Congress ప్రభుత్వం హయాంలోకి రావడం, ఈ అన్ని జరిగినప్పుడు కూడా ఏదైతే ఈ కార్ రేసుకు సంబంధించి కొన్ని అగ్రిమెంట్ చేసుకున్న సమయంలోనే టర్మ్స్ అండ్ కండిషన్స్లోని కొన్ని అవకతవకలు ఉన్న నేపథ్యంలోని ఈ సీజన్ 10 అంటే ఫిబ్రవరిలోని 2024లో జరగాల్సిన ఈ కార్ రేస్ అయితే రద్దయింది. కానీ అప్పటి నుంచి కూడా ప్రభుత్వం ప్రస్తుతం అసలు ఏదైతే ఈ కార్ రేస్లో ఎలాంటి అవినీతి జరిగిందన్న కోణంలో ముఖ్యంగా విచారించాలంటూ ఇటు మున్సిపల్ శాఖ అధికారులకి ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలోని 46 కోట్ల హెచ్ఎండిఏ నిధులు మళ్లించినట్లయితే గుర్తించారు. ఈ హెచ్ఎండిఏ నిధులు మళ్లించిన సమయంలో కూడా ముఖ్యంగా ఈ కార్ రేసు త్వరగా నిర్వహించేందుకే ఈ నిధులు మళ్లించామంటూ కూడా అప్పటి ప్రధాన కార్యదర్శి ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ అయితే చెప్పారు. అలాగే మరొక పక్క కేటీఆర్ కూడా ఈ దీంట్లో ఎటువంటి The amount అయితే ఎటు పోలేదు, కేవలం ఈ కార్ రేస్ త్వరగా ముగించేందుకే విదేశీ సంస్థకి డాలర్స్ రూపంలో అమౌంట్ చెల్లించామంటూ కూడా ఇటు కేటీఆర్ అయితే చెప్పడం జరిగింది. కానీ ఇటు ఏసీబీ అధికారులు, ఈడీ అధికారులు మాత్రం ముఖ్యంగా ఈ కేసులోని 46 కోట్ల నిధులు మళ్లింపు అంటే దేనికి అగ్రిమెంట్ కన్నా ముందే నిధులు మళ్లించారంటూ కూడా ముఖ్యంగా ఇటు అధికారులు అయితే భావిస్తున్నారు. ఇప్పుడు కేటీఆర్ని అలాగే మరొక ఇద్దరిని కూడా ఇవే ప్రశ్నలు అయితే అడగనున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ కార్ రేస్లోని ఏదైతే అగ్రిమెంట్ జరిగితే ఖచ్చితంగా ఆ ఫైల్ మొత్తం గవర్నర్కి పంపించాల్సి ఉంటుంది. కానీ గవర్నర్కి ఏదైతే ఈ ఫైల్ అయితే పంపించలేదు. అలాగే మరొక పక్క ఈ 46 కోట్ల నిధులు మళ్లింపులోని ఆర్బీఐ గైడ్ లైన్స్ పాటించకుండా విదేశీ సంస్థకి డాలర్ రూపంలోనైతే ఈ నిధులను అయితే మళ్లించారు. ఈ నిధులు మళ్లించడం కారణంగా ఏదైతే హెచ్ఎండిఏకి అధిక భారం అయితే పడింది. ముఖ్యంగా ఇప్పటికే ఒకవేళ ఫార్ములా ఈ కార్ రేస్ 2024 ఫిబ్రవరి 11వ తారీఖున కనుక జరుగుంటుంటే ఖచ్చితంగా హెచ్ఎండిఏకి 200 కోట్ల నష్టమైతే వచ్చేది. ఈ నేపథ్యంలోనే Congress ప్రభుత్వం ముందుగా ఇదంతా భావించి ఖచ్చితంగా ఈ కార్ రేస్ని అయితే క్యాన్సిల్ చేశారు. ఈ నేపథ్యంలోనే అప్పటి నుంచి కూడా ఏదైతే ఇందుట్లో జరిగిన అక్రమాలపై బయటకు తీయాలంటూ కూడా ఇటు మున్సిపల్ శాఖ అధికారులకి ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలోని ఇటు మున్సిపల్ అధికారులు కూడా ఏసీబీ అధికారులు అయితే ఆశ్రయించారు. ఏసీబీ అధికారులు కూడా దీనిపై విచారించేందుకు అంటే కేటీఆర్ లాంటి వ్యక్తులు దీంట్లో ఉన్న నేపథ్యంలోనే వీళ్ళందరినీ విచారించేందుకు గవర్నర్ అనుమతి కూడా పొందారు. ఈ నేపథ్యంలోనే గవర్నర్ అనుమతి పొందిన తర్వాత Congress ప్రభుత్వం కూడా గవర్నర్ అనుమతి పొందిన పత్రంతో పాటు అలాగే దానకిషోర్ ఇచ్చిన కంప్లైంట్తో పాటు ప్రతి ఒక్క డాక్యుమెంట్ కూడా ఏదైతే ఫార్ములా ఈ కార్ రేస్పై విచారణ జరగాలంటూ కూడా ఇటు ఏసీబీ అధికారులకైతే ఆ ఫైల్ అయితే ఫార్వర్డ్ చేశారు. ముఖ్యంగా 2 రోజులు 3 రోజుల క్రితం ఏదైతే ఏసీబీ అధికారులు ఇటు కేటీఆర్ అలాగే అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డి వీళ్ళ ముగ్గురుపై కేసులు అయితే నమోదు చేశారు. ఆ తర్వాత రోజు ముఖ్యంగా ఈడీ అధికారులు కూడా దీంట్లో ఎంట్రీ అయ్యారు. దీంట్లో ఎంట్రీ అయిన తర్వాత వీళ్ళ ముగ్గురుపై ఈసీఐఆర్ కూడా నమోదు చేశారు. ముఖ్యంగా మనీ లాండరింగ్ సంబంధించి ఫేమా చట్టాన్ని కూడా ఉల్లంఘించారంటూ కూడా ఈ ఈడీ అధికారులు కూడా దీనిపై కేసు అయితే నమోదు చేయడంతో ప్రస్తుతం వీళ్ళని విచారించేందుకు కూడా పూర్తిగా రంగం సిద్ధం చేశారు. ముఖ్యంగా రేపు ఎల్లుండిలా ఖచ్చితంగా వీళ్ళకైతే నోటీసులు ఇచ్చే అవకాశం అవుతుంది. నోటీసులు ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా వీళ్ళ ముగ్గురిని విచారిస్తారు. అలాగే ఈ నెల 10వ తారీఖు అంటే 30వ తారీఖు వరకు కూడా కేటీఆర్ హైకోర్టు నుంచి అయితే కొంత సమయం అయితే తీసుకున్నారు. అరెస్ట్ కాకుండా ఉండేందుకు 10 రోజులు గడువు అయితే తీసుకున్నారు. ముఖ్యంగా ఈ 10 రోజుల గడువులోని ఏదైతే కేటీఆర్ను విచారించేందుకైతే కోర్టు అయితే అనుమతించింది. ఈ నేపథ్యంలోనే రేపు కానీ ఎల్లుండి కానీ వీళ్ళందరికైతే నోటీసులు ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఇటు ఏసీబీ అధికారులు అటు ఈడీ అధికారులు రెండు సంస్థలు కూడా వీళ్ళనైతే విచారిస్తుంది. ఖచ్చితంగా దీంట్లో కనుక ఎటువంటి ఏదైనా తప్పులుంటే కనుక ఖచ్చితంగా ఇటు కేటీఆర్తో పాటు మరో ఇద్దరిని కూడా అరెస్ట్ చేసే అవకాశం అయితే ఉంది. Chandu.
Right Kumar, thank you.